హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాబా దయ వల్ల బాగున్నామండి. ఇక్కడ చూసారా, మాకు మిడ్ నైట్ మిడ్ నైట్ కూడా కాదు, టూ థర్టీ త్రీ అలా స్టార్ట్ అయిందనమాట వర్షం అనేది. అప్పటి నుంచి పడుతూనే ఉంది. అసలు ఎప్పటికీ ఆగిందంటే ఆఫ్టర్నూన్ టూ థర్టీ త్రీ కలా కాస్త చినుకు పడడం అనేది తగ్గిందనమాట. నైట్ చాలా కూల్ అయిపోయిందండి బాబాయ్. వర్షాకాలం వచ్చేసింది. మొన్నటిదాకా ఎండ ఎండ అని బాధపడ్డాము, ఇప్పుడు వర్షము అనేది ఇలా స్టార్ట్ అయింది. ఏదన్నా తట్టుకోలేమన్నమాట. మనంత స్వార్థపరులు ఉండరు, మనకు కావాల్సినట్టే మనకు ఉండాలని కోరుకుంటాం కదా. అయితే ఎర్లీ మార్నింగ్ లేవడమే నేను ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా ఇంట్లో దేవుడిది నేను లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం మార్నింగ్ ఈవినింగ్ పెట్టుకుంటాను వన్ అవర్ కంపల్సరీగా. ఇంకా నైట్ ఇక్కడ మడత పెట్టాను కదా బట్టలు, అవి అలా ఉండిపోయినాయి, అవి సర్దాలి. పిల్లలకైతే హీటర్ పెట్టేశాను, స్కూల్ టైం అయిపోతుంది కదా స్నానం చేయించడానికి అని చెప్పనేసి. ఇంకా ఇడ్లీ కూడా రెడీ చేసేసాను. వాళ్ళ హడావిడైతే కానీ ఇంట్లో పని ఎక్కడక్కడ నీట్గా సర్దుకోవడానికి ఉండదన్నమాట. అయితే స్నాక్స్ పెట్టడానికి ఇక్కడ రెడీ చేస్తున్నాను. పాలు కూడా వెచ్చబెట్టేస్తాను. నైట్ అయితే తాగలేదు, లేట్ అయిపోయింది. నైట్ ఫుడ్ తినడం లేట్ అయితే పాలు అయితే మార్నింగ్ ఇస్తాను, లేదంటే నైట్ లేట్గా ఎర్లీగా తినేస్తే నైట్ ఇస్తాను అనమాట. ఇవి చూపించాను కదా పల్లీ చెక్కీలు, ఇంతకుముందు స్టార్ట్లో కూడా అప్లోడ్ చేశాను. అవి ఒకటి పెట్టేసి కొంచెం జావ అనేది పెట్టేస్తే వాళ్ళకి స్నాక్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. తక్కువ తక్కువే తింటారండి, అసలు ఏవి తినరు. ప్రతిదీ వెనకాల పడాలి, లేదంటే స్కూల్కి ఏమన్నా పెట్టేటట్టు ఉంటే వాళ్ళ మేడంకి చెప్పి రావాలన్నమాట. రోజు తినేలాగా చూడండి, తినేలాగా చూడండి, వదిలేస్తున్నారు వదిలేస్తున్నారు అని చెప్పని రోజు కంప్లైంట్ వెళ్తానే ఉంటుంది. ఇక్కడ ఈ సీజన్ కాబట్టి డైలీ హాట్ వాటర్ అయితే నేను వాటర్ బాటిల్స్లో పోస్తాను అనమాట. వీళ్ళకి స్కూల్లో ప్లాస్టిక్ అనేది అలౌ లేదు పిల్లలకి, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ బాక్సులు కూడా ఊరుకోరు, స్నాక్స్ బాక్సులు కూడా. అందుకే స్టీల్ అయితే ఓకే అని చెప్పనేసి అవైతే పెడుతున్నాను. ఇక్కడ జావ పెట్టాను, కానీ అవి వేడిగా ఉందని చెప్పనేసి ఇలా వాటర్లో పెడతాను అనమాట. కూల్ వాటర్లో పెడితే త్వరగా లాగేస్తుంది వేడి అనేది. మీలో ఎంతమంది ఇలా చేస్తారు అని చెప్పి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు జావ అనేది చల్లబడిపోయిందనమాట. ఇందులో పెరుగు కలిపేసి కొద్దిగా సాల్ట్ వేసి జావ అనేది చిలికేస్తే మజ్జిగ కవ్వంతో జావ రెడీ అయిపోతుంది. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసి పంపిస్తున్నాను అనమాట. క్లైమేట్ చల్లగా ఉంది, అప్పుడే చినుకు కూడా ఆగిందని చెప్పనేసి వెంట వెంటనే స్టార్ట్ అయిపోయారనమాట. మా ఇంటి ముందు ఆంటీ వీళ్ళని స్కూల్లో దింపడానికి వెళ్ళినప్పుడు మా హస్బెండ్కి డైలీ అంకుల్కి ఇడ్లీ తెప్పిస్తారనమాట. వాళ్ళు ఇడ్లీ తెమ్మని చెప్పి డబ్బులు ఇస్తున్నారు, రోజు టిఫిన్ తెప్పించుకుంటారు. వాళ్ళైతే షూస్ వేసుకుంటున్నారు అనమాట. మా బాబు అయితే చెప్పాను కదా వాడి పని వాడు చేసుకుంటాడు. పాప అయితే వెనకాల ఉండి తరమాలన్నమాట. పద పద టైం అవుతుంది టైం అవుతుంది వేసుకో వేసుకో అని. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా తెగ అరుస్తుంది, విసుగుస్తుందండి బాబా రూమ్లో. అసలు ఎంత అల్లరి పిల్లో మా పాప అయితే, త్వరగా కదలదు. చివరికి టైం అయిపోయిందని చెప్పని షూస్ దగ్గరికి వెళ్ళేటప్పటికి నీదే లేట్ అమ్మా, నువ్వే నన్ను లేపలేదు, నీ వల్ల లేట్ అయిందని నా మీద పోట్లాడుతుంది. అంత రివర్స్ ప్లేట్ తిప్పేస్తుంది అనమాట. తను చేసినంతసేపు టైం వేస్ట్ చేస్తుంది, గంటన్నర రెండు గంటలు.
చివరి నిమిషంలో వాళ్ళ డాడీ కనుక కొంచెం గదురుకుంటే ఇక నాదే తప్పు అన్నట్టు నా మీద పడి పోట్లాడుతుంది అనమాట. అలా చేస్తుంది, అసలు ఏమి అనాలో కూడా అర్థం కాదు ఆ పిల్లని. ఇంకా సాక్షులు చూసి ఎంత సాగదీసి ఎలా వేస్తుందో అలా చేస్తుంది పనులన్నీ కూడా. చురుకు అనేది చేయాలనుకుంటే చేస్తుంది, అసలు చేయడానికి ఒళ్ళొంగదనమాట. అది మెయిన్. వాడైతే ఆ పిల్లతో విసుకొచ్చేస్తుంది, నీ వల్ల నాకు కూడా లేట్ అయిపోతుంది అని చెప్పని గొడవ పడతాడనమాట. ఇంకా వాళ్ళైతే అలా టిఫిన్ చేసి పాలు తాగేసి స్కూల్కి అయితే రెడీ అయిపోయి బయలుదేరి వెళ్తున్నారు. అది చూసారు ఎలా ఎక్కిరిస్తుందో. మొత్తం నాదే తప్పు. ఇంట్లో ఏమైనా దెబ్బ తగిలినా కూడా అది అక్కడ పెట్టావేంటి ఇక్కడ పెట్టావేంటి అంటారు, కానీ తను చూసుకుని నడవదు కింద. అలా ఉంటుంది అనమాట మా ఇద్దరికి యుద్ధం ఇంట్లో. ఇంకా వాళ్ళైతే బయలుదేరి వెళ్ళిపోయారు అనమాట. వర్షం తగ్గింది కదా, బండి మీద తీసుకెళ్ళిపోతున్నారు పిల్లల్ని మా హస్బెండ్. ఇక ఇంట్లో చూసారా ఈ సోఫా ఇవన్నీ ఎక్కడక్కడ పాలు తాగిన గ్లాసులు అన్నీ కూడా ఎక్కడక్కడ పడేసి ఉన్నాయి. ఇవేమో ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి వచ్చాయి కానీ అలమార్లోకి అయితే వెళ్ళంటున్నాయి అనమాట ఈ బట్టలు అనేవి. ఇంకా నేను నీళ్ళు పెట్టుకున్నాను, అప్పుడే పెట్టేశారు మా హస్బెండ్. నేను నార్మల్ నీళ్ళు పెట్టమని చెప్పాను కానీ ఆయన స్విచ్ చేస్తారు, ఎందుకు టైం వేస్ట్ ఇవన్నీ సర్దేటప్పటికే బోల్ టైం అవుతుందని ఆఫ్ చేసేసాను. ఇంకా కిచెన్లో చూసారా నైట్ గిన్నెలు కూడా తోమలేదు, ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకురావాలి. వాళ్ళు వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ ఫైవ్ అయిందనమాట టైము. నా టై నా పని అంతా అయ్యేటప్పటికి మొత్తం ఎక్కడక్కడ సర్దుకుని సోఫా నీట్గా పెట్టేశాను. ఈ బొమ్మలు మా పిల్లలు అన్నమాట, చెరొకటి చెరొకళ్ళవి చెరొక బొమ్మ పక్కన కూర్చుంటారు. అవి తీసుకుని ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, అలా కట్టేశాను కాబట్టి అలా ఉన్నాయన్నమాట. లేదంటే వాటికి పోస్ట్ మార్టం అయిపోయేది ఆ బొమ్మలకి. ఇక ఎక్కడక్కడ శుభ్రంగా కడిగేసి నీట్గా అన్నీ సర్దేశాను. ఇంకప్పుడు నేను నీళ్ళు పెట్టుకుందాంలే అనేసి అనుకుంటున్నాను. ఇంక ఇడ్లీ అయితే ఖాళీ చేసి అది కూడా కడిగేసాను అనమాట. మా పిల్లల లంచ్ బాక్స్లో పెట్టాను, కొంచెం హాట్ బాక్స్ టైప్లో ఉంటుంది కదా, వేడివేడిగా ఉంటుంది ఇడ్లీ అని చెప్పనేసి దానిలో పెట్టేసి ఆ ఇడ్లీ ప్లేట్లు కూడా కడిగేసాను. లేదంటే మళ్ళీ అప్పుడే వస్తాయి అనమాట ఇడ్లీ ప్లేట్లు అన్నీ తోమిన తర్వాత కూడా అని చిరాకు వచ్చి ఆ పని చేశాను. ఇంకెక్కడక్కడ సర్దేసి ఇంకా బట్టలు ఉన్నాయి కదా అవి కూడా సర్దేద్దామని చెప్పనేసి హీటర్ అయితే స్విచ్ ఆన్ చేసి వచ్చి ఇవి అలమార్లో అయితే సర్దుతున్నాను అనమాట. ఇంకా నేను ఇక్కడ సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి పూజ చేసుకుని బాబాకి అయితే పారాయణ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు రెండు రెండు అధ్యాయాల కింద చదివేద్దాము, రేపు గురువారానికి అయిపోతుంది మొత్తము అని చెప్పనేసి అయితే అనుకుంటున్నాను. మళ్ళీ తర్వాత ఇబ్బంది వచ్చినా మళ్ళీ ఇంకా రోజులు పొడుగైపోతాయి కదా అని చెప్పనేసి ఈరోజు మొత్తం మూడు అధ్యాయాలు చదివేశాను అనమాట బాబావి. మీరు నేను నా వీడియోలో బాబా గురించి కానీ లేదంటే చెప్పే ఏ మంచి విషయమైనా వింటున్నారో లేదో తెలియదు, వింటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది, ఇంకా మోటివేటింగ్గా ఉంటుంది కదా. పూర్తిగా చూస్తున్నారో లేదో కూడా తెలీదు వీడియో మొత్తం చూసి. మనకన్నీ యూజ్ అయ్యానండి పిల్లల విషయంలో స్నాక్స్ కానీ, చదువు విషయంలో చెప్పుకునేవి కానీ, ఇంట్లో చిన్న చిన్న విషయాలు కానివ్వండి, అవి అన్నీ ఎవరొకరికి తెలియని వాళ్ళకి యూజ్ అవుతాయి. అందరికీ తెలియాలని లేదు, తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళకి యూజ్ అవుతాయి. లేదంటే మనం బాబా ప్రకారంగా ఆధ్యాత్మికంగా చెప్పుకునే విషయాలైనా కూడా ఉపయోగకరంగా ఉంటాయి, ఏదో ఒక విషయం తెలుసుకునేటట్టుగా ఉంటాయి కదా మనకి. అలా పారాయణలో వచ్చిన అధ్యాయంలో మంచి విషయాలు అయితే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మనము ఈరోజు విషయం ఏంటంటే, ఎవరైనా సరే ఎలా అయినా ఇప్పుడు మనిషిగా పుట్టిన తర్వాత బతికి బతకక తప్పదు అన్నట్టు మనం ఎలాగోలా బతికేస్తాము. ఎలాగోలా బతకడం అనేది మనము తెలియకుండా ఆ బతుకులోనే తెలియకుండా చేసే తప్పులు, తెలిసి చేసే తప్పులు చాలా వరకు ఉంటాయన్నమాట. వాటి బట్టి మన కర్మానుసారం మనం అనుభవించే ఫలితాలు కూడా వస్తాయి. మనం తెలియకుండా చేసే వాటికి మనం ఏం చేయలేము. మన వల్ల తెలియకుండా మనకు జరిగితే ఏదైనా మన వల్ల తప్పు, ఎవరికైనా బాధ, నష్టం, కోపం అనేది కలిగితే దానికైనా మనమే బాధ్యులమవుతాము పరోక్షంగా. ప్రత్యక్షంగా అంటే మనకు తెలిసి చేసే ఏవైతే ఏవైనా తప్పులకి మనం ప్రత్యక్షంగా కారణమవుతాము. ఫలితం రెండు మనమే అను అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి మనము తెలియని విషయాల గురించి వదిలేసి మనము ప్రస్తుతం జరిగే ఈ రోజు నుంచైనా, ఈ నిమిషం నుంచైనా, ఈ సెకండ్ నుంచైనా సరే మనం ఎవరికీ తెలిసి బాధ పెట్టకూడదు అని ఒక నిర్ణయాన్ని తీసుకుని మనం కనుక జీవితం సాగిస్తే మనకి అక్కడ వరకు ఉన్న చెడు కర్మ అనేది అనుభవించేస్తాము. అక్కడతో అయిపోతుంది. అప్పటి నుంచైనా మన యొక్క అకౌంట్లో పాపం అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. లేదంటే మన అకౌంట్లో పాపం అనేది పెంచుకుంటూనే ఉంటామన్నమాట. ఇప్పుడు మనల్ని ఎవరైనా బాధించారు అంటే మన తప్పు ఉన్నా లేకపోయినా కూడా కొంతమంది బాధించవచ్చు. ఈ రోజుల్లో అసలు తప్పు ఎవరిదో కూడా అనేది కూడా అర్థం కావట్లేదు అనమాట. అలా మాదే తప్పు కాదు మీదే తప్పు అన్నట్టు వాదించేస్తూ ఉంటారనమాట. తమ సైడ్ తప్పులు చెప్పరు, పక్కన వాళ్ళ. ఇప్పుడు నేను నేను ఏమైనా అన్నాను అనుకోండి, నా గురించి నేను చెప్పుకోకుండా ఎదుటి వాళ్ళ గురించి ఓ ఆడిపోసుకోవడం అంటారు కదా, అలా చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ తప్పులు వాళ్ళు చెప్పుకోరు, ఎప్పుడూ చెప్పుకోరు. పక్కన వాళ్ళు అయితే చెప్తారనమాట. అలా ఉంటుంది. అలాంటప్పుడు కూడా మనము తప్పు లేనప్పుడు భగవంతుని తలుచుకుని కామ్గా ఉండిపోతే ఆ యొక్క పాపంలో ఫలితం అనేది మనకు రాదనమాట. నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పని కయ్యానికి కాళ్ళు దువ్వినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఇంకా అందులో పాపం అనేది మనకు కూడా వచ్చేస్తుంది, మన అకౌంట్లో పడిపోతుంది అనమాట. అందుకే ఇలాంటి విషయాలు తెలుసుకుని అవి కొంతలో కొంత మనం ఆలోచించి మార్చుకోగలిగితే మన పాపకర్మ అనేది తగ్గుతుంది. ఫలితంగా అనుభవించే బాధ అనేది కూడా, కష్టం అనేది కూడా తగ్గుముఖం పడుతుందన్నమాట. దానికి మనం భగవంతుని నమ్ముకుని నారాయణ అనుకుని ఒక మాట పక్కకి వెళ్ళిపోవడమే తప్పితే ఇంకా వేరే ఆప్షన్ అనేది లేదు. లేదంటే వాళ్ళతో పాటు మనకి పాపం అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే కొందరు స్వతహాగా అనే ఉద్దేశము, మాటలు చేతలు చేసే ఉద్దేశాలు ఉండవు. పడిన బాధకి అనిపించుకున్న మాటలకే ఒక్కొక్కసారి నోరు తెరవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అప్పుడు కూడా మనం సామరస్యంగా మాట్లాడుకోవాలి, కానీ మనల్ని మనం కంట్రోల్ చేసుకొని మాట్లాడుకోవాలి. కానీ కంట్రోల్ తప్పేసి నోటికి ఏది వస్తే అది మాట్లాడడం అనేది కరెక్ట్ కాదనమాట. ఇప్పుడు పడే బాధ కరెక్టే అయినా మాట్లాడే విధానాన్ని కూడా మనం సరి చేసుకోవాలన్నమాట. మనకి చాలా రకాల దోషాలు ఉంటాయని అయితే నేను బాబా బుక్స్లో చదువుకున్న వాటిలో తెలుసుకున్నాను. మా తప్పు మాట్లాడితే వాగ్దోషం వస్తుంది, చేతులతో చేస్తే కర్మదోషాలు వస్తాయి, మాటలతో చేస్తే అలా చాలా రకాల దోషాలు అనేవి ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మనం అనుభవిస్తాము, కానీ వాటన్నిటి గురించి ఎవరికి తెలియదు. విన్నా కూడా చెప్పొచ్చాలే అన్నట్టుగా ఉంటుందన్నమాట వాళ్ళకి. కానీ వాళ్ళ వాళ్ళకే ముఖ్యంగా ఇలాంటివన్నీ పట్టించుకోరు. చివరికి పాపం పండిన తర్వాత కూడా అవి అర్థం కాదనమాట వాళ్ళకి. ఇంకా అలా ఉండిపోతారు కొంతమంది. ఇంకా వాళ్ళకి ఎలా చెప్పినా ఏం చెప్పినా అర్థం కాదు. వాళ్ళు అనుకున్నదే వాళ్ళు చేయాలన్న ఉద్దేశంలో ఉంటారనమాట. అంతకుమించి అసలు వేరే ఏమీ ఉండదు. వాళ్ళు అనుకున్నది నెగ్గాలి, వాళ్ళే గెలవాలి, వాళ్ళదే పై చేయి అవ్వాలి, తప్పున్నా కూడా. అలాగే అనిపిస్తుంది చాలామందికి కూడా. కానీ ప్రతి మనిషి ఏదో మాట అన్నాడు, ఏదో చేశాడు అంటే ఏదో ఒక రీజన్ ఉండకపోదు. కావాలని అనేవాళ్ళు ఉంటారు, బాధతో అనేవాళ్ళు ఉంటారు, ఏ తప్పు లేకుండా తలదించుకుని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారనమాట. కానీ ఏదో ఒక సందర్భంలో మనిషికి ఏదో ఒక బాధ అనేది కలుగుతుంది. దాన్ని బట్టే బయటపడి మాటలు అనేవి అనుకోవడం, ఒకరితో ఒకరు గొడవలు అనేది జరగడం జరుగుతుంది. ఇవి ఎక్కువగా కుటుంబ సమస్యలు అలా ఉంటాయి, లేదంటే ఒక చోట పనిచేసే కార్యాలయాల్లో వాళ్ళకైనా అలా ఉంటాయన్నమాట. అందుకే ఏ సమస్య వచ్చినా, ఏ పరి పరిస్థితులు వచ్చినా ఎవరిని వాళ్ళని కంట్రోల్ చేసుకొని మాట్లాడి ఆ సమస్యను సామరస్యంగా పరిష్కరించుకుంటే చాలా వరకు గొడవలు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. నువ్వెంత అంటే నువ్వెంత అంటే అలాగే అయిపోతుంది. బంధుత్వాలు కానీ, వాళ్ళ మధ్య ఉన్న స్నేహ బంధాలు కానీ, బంధుత్వాలు కానీ అవన్నీ బలహీనం అయిపోతాయి అన్నమాట. అలా ఏదైనా సరే మనం ఆలోచించి ఆచితూచి మాట్లాడి వ్యవహరించే దానిలోనే ఉంటుందన్నమాట. ఇది ఈరోజు మంచి మాటలాగా మనం చెప్పుకుందాము. అయితే పారాయణ కంప్లీట్ అయిపోయిన తర్వాత వంట చేశాను. ఈరోజు రై కర్రీస్ అయితే రైస్ వండాను, పప్పు దోసకాయ వండేసి కాకరకాయ ఫ్రై అనేది చేశాను అనమాట. నాకు ఇలా కాయ కాయగా చేసుకొని తినడం అంటే చాలా ఇష్టము. ఏం అక్కర్లేదు, ఆ కాయ ఆ కాకరకాయని రైస్లో కలుపుకు తిన్నా కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే తింటాను అనమాట. నా కోసమే తెచ్చుకుంటాను. ఇది బాబా ప్లేటు గ్లాస్ అనమాట, సపరేట్గా ఉంటుంది. నాన్ వెజ్ ఏమీ కలపను అనమాట ఇందులో. ఈ ప్లేట్లో అయింది సపరేట్గా ఉంటుంది.
అలది అయ్యా
ఇలా లంచ్ కంప్లీట్ చేసాము. ఈవినింగ్ పిల్లలు వచ్చారు, మళ్ళీ యాజ్ it is homeworks అవి చేయడం జరిగింది.
చెయ్యలే.
అయితే మా బాబుకి రేపు గ్లోబు అయితే చార్ట్ మీద ఇలా వేసుకురమ్మని చెప్పారంట. వాళ్ళకున్న లెసన్లో అన్ని పాయింట్స్ మెన్షన్ చేసి కనపడేలాగా చేయమంటే మా హస్బెండ్ అయితే గ్లోబు డ్రాయింగ్ అయితే వేశారు. చాలా బాగా వచ్చింది. కాకపోతే ఆ పార్ట్స్ అలా మనకి తెలుగులో అయితే అక్షాంశాలు రేఖాంశాలు అంటారు కదా, అలా డ్రా చేసేటప్పటికి కాస్త ఇది అనిపించింది.
గ్లోబ్ అనేది పెన్సిల్తో రాసే స్కెచ్తో రాయరా.
కానీ ఆ రేఖలు గీక ముందు అయితే గ్లోబ్ అనేది చాలా సూపర్గా ఉందన్నమాట.
వాడి పేరు వేస్తున్నావు, డిడివి ఫణీంద్ర.
మా బాబు పేరు రాసుకున్నాడు చూడండి, ఆర్ట్ బై డిడివి ఫణీంద్ర అంట.
స్మైలీ భయ్యా ఇట్లిచ్చి
వాళ్ళ డాడీ వేస్తే వీడు నేనే వేశాను అన్నట్టుగా చెప్తున్నాడు. టీచర్స్కైనా అర్థమవుతుందిలేండి, పేరెంట్స్ హెల్ప్ చేయడం వల్ల అలా వేశారు అని చెప్పనేసి ఇంకా అది తీసుకెళ్ళడానికి అయితే రెడీ చేస్తున్నారు. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.
డాడీ కనపడతారు ఆయన దీననే.
మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.